BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు పరకాయ ప్రవేశం లేదా ఇంగ్లీష్లో చెప్పబడే don't judge a person until you have walked a mile in his shoes అన్నదానికి ఒక దృష్టాంతంగా ఒక సంఘటన మనం తెలుసుకుందాం. ఒకరోజు ఒక ట్రైన్లో ఒక వ్యక్తి ఇద్దరు పిల్లలతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఆ ప్రయాణంలో ఆ ఇద్దరు పిల్లలు కూడా చేసే అల్లరి, వాళ్ళిద్దరూ చేసే కేకలు, వాళ్ళిద్దరూ అటు ఇటు పరిగెడుతుంటే తోటి ప్రయాణికులంతా కూడా చాలా ఇబ్బందిగా చూస్తున్నారు. కానీ ఆ తండ్రి మాత్రం అదేమీ పట్టనట్లుగా దీర్ఘాలోచనలో ఉండిపోయి మధ్య మధ్యలో ఆ పిల్లల వంక చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉండేవాడు. రాత్రి పడుకునే సమయం అయింది, అయినా పిల్లలు అల్లరి ఆపలేదు. ఇక ఓపిక పట్టలేక ఆ పక్క ప్యాసింజర్లంతా కూడా ఆ తండ్రి దగ్గరికి వచ్చి, ఏమిటయ్యా మాకు అన్నారు పిల్లలు. కానీ పిల్లల్ని అంత గారాబం చేయకూడదు, వాళ్ళు అంత గోల చేస్తూ ఈ విధంగా అల్లరి చేస్తూ మా అందరికీ అసౌకర్యాన్ని కలిగిస్తుంటే తండ్రిగా వాళ్ళని వారించవలసిన బాధ్యత నీకు లేదా? పైగా మధ్య మధ్యలో వాళ్ళ వంక చూస్తూ చిన్న చిరునవ్వు నవ్వుతుంటే అదేదో గొప్ప అనుకుని వాళ్ళు చేసే అల్లరి ఇవన్నీ చూస్తుంటే మాకు చిరాకు వేస్తుంది, కాబట్టి వాళ్ళకు చెప్పు అంటారు. పరధ్యానంలో ఉన్న ఆ తండ్రి ఆ మాటలకు ఉలికిపడి వాళ్ళతో అంటాడు, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, ఎలా చెప్పాలో అర్థం కాక కానీ. ఏమి అంటారు ఆ తోటి ప్రయాణికులు. అప్పుడు ఆ పిల్లల తండ్రి తోటి ప్రయాణికులకు ఈ విధంగా చెప్పడం మొదలు పెడతాడు. రెండు రోజుల క్రితం ఒక శుభకార్యం నిమిత్తం నా భార్య, అదే ఈ పిల్లల తండ్రి, తమ పుట్టింటికి వెళ్ళింది. ఈ రోజు ఉదయం అక్కడ ప్రమాదంలో మరణించింది అని చెప్పి వార్త వచ్చింది. అది ఎలా చెప్పాలో తెలియక, ఆ దేహాన్ని ఏ విధంగా చూపించాలి ఈ పిల్లలకని అర్థం కాక, ఆ పిల్లలకు తన తల్లి మరణించింది అని చెప్పకుండా వాళ్ళ అమ్మమ్మ గారింటికి నేను తీసుకెళ్తున్నాను. ఆ పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఆమె లేని నా జీవితం ఎలాగా, పిల్లల జీవితం ఎలాగా చెప్పి ఆ ఆలోచనలో చిన్న చిరునవ్వు నవ్వుతూ ఆ పార్థివ దేహం దగ్గరికి ఈ పిల్లల్ని తీసుకెళ్తున్నాను అంటాడు. అంతే, ఒకేసారి ఆ ప్రదేశం అంతా కూడా నిశ్శబ్దత ఆవరించింది. అప్పటి వరకు అల్లరి చేసిన ఆ పిల్లల అల్లరి గోల ఇవంతా కూడా పిల్లలు చేసే ఆనంద హేళ కింద మారింది. అదేవిధంగా అప్పటి వరకు చిరాకు పడ్డ వాళ్ళందరి హృదయాల్లోని ఆ పిల్లల పట్ల ఒక ప్రేమ మకరందం కురిసింది. అంతేకాదు, ఆ పిల్లలు పడుకునే వరకు కూడా ఆ కంపార్ట్మెంట్లో ఉండే అందరు పాసింజర్లు కూడా వాళ్ళతో గడుపుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఆ పిల్లలు పడుకున్న తర్వాత వాళ్ళు కూడా పడుకోవడానికి వెళ్ళారు. కానీ ఎవరికీ నిద్ర పట్టలేదు. ఆ తండ్రి బాధ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఆ తండ్రి బాధ అర్థం చేసుకుంటే అనవసరంగా చిరాకు పడకూడదు అన్న ఆ ఆలోచన మనకు కలుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా తొందరపడి ఎదుటి వారిని మాట వదలడం కానీ, తొందరపడి అనాలోచిత నిర్ణయాలు చేసి అగాధాలు సృష్టించడం కానీ మన జీవితంలో ఎప్పుడు చేయకూడదు. కాబట్టి పరకా ప్రవేశం చేద్దాం. అట్లాగే ఒక వ్యక్తిని అంచనా వేసేటప్పుడు అతనితో పాటు కొంత దూరం పయనిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.